తండ్రిలాగే డాక్టర్ కావాలనుకుంది యువతి. కానీ MBBSలో సీటు రాలేదు. అయినా నిరుత్సాహపడలేదు. ఫార్మా-డీ కోర్సు ఎంచుకుని అందులో బంగారు పతకం సాధించింది. గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ కారణాలపై పరిశోధనలు చేసి పీహెచ్డీ పట్టా అందుకుంది. అదే అంశంపై అనేక జర్నల్స్కు వ్యాసాలు రాసింది. అంతేకాదు bachelor of law, bachelor of business మేనేజ్మెంట్తో సహా నాలుగు డిగ్రీలు చేసింది. దాదాపు డెబ్బై రీసెర్చ్, రివ్యూ ఆర్టికల్స్ రాసింది. ఆంకాలజీలో పోస్ట్ డాక్టోరల్ చేయడమే లక్ష్యమంటున్న అనంతపురం జిల్లాకు చెందిన సుష్మా విజయ ప్రస్థానం ఇది.
ఈమె పేరు సుష్మా. అనంతపురం జిల్లా నార్పలకు చెందిన డాక్టర్ ముచ్చుకోట బాబు అనితల కుమార్తె. చిన్నతనం నుంచి వైద్యరంగంలో సేవ చేయాలనేది ఆమె అభిలాష. అయితే కొద్ది మార్కుల తేడాతో MBBS Seat చేజారింది. దీంతో ఫార్మా డి కోర్సు చేసి గోల్డ్ మెడల్ సాధించింది. తర్వాత గర్భాశయ ముఖద్వార క్యాన్సర్పై పరిశోధన చేసింది. అంతేకాదు bachelor of law, bachelor of business management వంటి నాలుగు డిగ్రీలు పూర్తి చేసింది. ప్రస్తుతం Bengaluru Aditya institute of pharma sciences లో అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తోంది. వైద్యరంగంపై ఆసక్తితో ఫార్మా డిగ్రీలోనే పరిశోధన ప్రారంభించింది సుష్మా. తొలుత సర్వైకల్ క్యాన్సర్పై పరిశోధన పేపర్ సమర్పించింది. జాతీయ, అంతర్జాతీయ జర్నల్స్ లో ఆమె సమర్పించిన అనేక వ్యాసాలు బెస్ట్ ఆర్టికల్స్ గా గుర్తింపు పొందాయి. క్యాన్సర్ కారణాలపై పూర్తిగా అధ్యయనం చేస్తూ తొలిదశలోనే వ్యాధిని గుర్తించే విధానాలపై జర్నల్స్ కు వ్యాసాలు రాసి పేరు తెచ్చుకుంది. యాభై జాతీయ, అంతర్జాతీయ కాన్ఫరెన్స్లలో పాల్గొని పదిహేను చోట్ల ప్రశంసా పత్రాలు అందుకుంది. తండ్రిలాగే తాను డాక్టర్ అవ్వాలనుకుంది సుష్మా. అయితే అది కుదరకపోవడంతో ఫార్మా డి ఎంచుకుని అందులో గోల్డ్ మెడల్ సాధించింది. అందరిలా ఒకే ఫీల్డ్లో వెళ్లకూడదని భావించి పరిశోధన పత్రాలు రాయడం ప్రారంభించింది. ప్రస్తుతం వాటి సంఖ్య డెబ్బై వరకు చేరింది.
మా మదర్ అండ్ ఫాదర్ ఇద్దరూ నాకు చాలా సపోర్ట్ చేశారు ప్రొఫెషనలీ. ఎస్పెషల్లీ మా నాన్నగారు డాక్టర్ ఫీల్డ్ అవ్వడంతో నేను కూడా మెడిసిన్ చేద్దాం అనుకున్నాను. అన్ఫార్చునేట్లీ నాకు సీట్ రాకపోవడం వల్ల నేను డాక్టర్ ఆఫ్ ఫార్మసీ జాయిన్ అవ్వాల్సి వచ్చింది. డాక్టర్ ఆఫ్ ఫార్మసీకి అబ్రాడ్లో మంచి డిమాండ్ ఉన్నప్పటికీ ఇండియాలో అంత డిమాండ్ లేదు. అయినా కూడా నేను చేస్తున్న ఫీల్డ్లో నేను టాప్ ఉండాలనుకుని నేను ఫార్మ్డీలో గోల్డ్ మెడల్ తెచ్చుకోవడం జరిగింది. తర్వాత ఫార్మ్డీ చేస్తూ ఉండగానే అందరూ వెళ్ళినట్టు ఒకే ఫీల్డ్లో కాకుండా డిఫరెంట్గా వెళ్దామని నేను రీసెర్చ్ వింగ్లో చాలా పేపర్స్ స్టార్ట్ రాయడం స్టార్ట్ చేయడం జరిగింది. స్టూడెంట్గా ఉన్నప్పుడు లైక్ రివ్యూ అండ్ రీసెర్చ్ ఆర్టికల్స్ మీద ఫోకస్ చేశాను. చిన్న చిన్నగానే నా ప్రయాణం రీసెర్చ్ వైపు చాలా ఫోకస్ పెట్టడం అనేది జరిగింది. సో ఇప్పటిదాకా నేను seventy research and review publications చేశాను. ఇంకా అనదర్ ట్వంటీ అండర్ రివ్యూలో ఉన్నాయి.
క్యాన్సర్ను తొలి దశలో, అది కూడా తక్కువ ఖర్చులో గుర్తించే విధానాలను కనిపెట్టడంలో తన పరిశోధన సఫలమైందని చెబుతోన్న సుష్మా ఆంకాలజీలో పోస్ట్ డాక్టోరల్ చేయడమే లక్ష్యమంటోంది. అంతర్జాతీయ ఫార్మా జర్నల్స్లో ఎడిటోరియల్ సభ్యురాలిగా పనిచేస్తోంది ఈమె.
సో నా గోల్ ఏంటంటే నేను ఆంకాలజీలో మంచి స్థాయిలో ఉండాలనుకొని కోరుకుంటున్నాను. ఎస్పెషల్లీ ఆంకాలజీలో పోస్ట్ డాక్ చేయాలనేది నా ఇంట్రెస్ట్. పోస్ట్ డాక్లోనే భాగంగా నేను ఒక బయోమార్కర్ కనుక్కోవాలనుకుంటున్నాను, ఏదైతే విత్ వెరీ లో కాస్ట్, అంటే జనాలకు లో కాస్ట్లో అవైలబిలిటీ, అర్లీ డిటెక్షన్ ఆఫ్ క్యాన్సర్కి ఉపయోగపడే ధోరణిలో నా ప్రయాణం ఆంకాలజీ వైపు తీసుకోవడం అనేది జరిగింది. మా ఫాదరే కాకుండా నా టీచర్స్ కూడా నాకు చాలా ఇన్స్పిరేషన్ అండి. టీచింగ్ ఫీల్డ్లో నేను రావడానికి వీళ్ళు కూడా ఒక నాకు మోటివేట్ చేశారనమాట. మెనీ నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ జర్నల్స్లో ఎడిటోరియల్ మెంబర్గా ఉన్నాను. అంటే మనకు రీసెర్చ్ ఆర్టికల్స్ మనకు వచ్చినప్పుడు మనం దాన్ని ఎడిట్ చేయడము, వాటిలో ఉన్న లూప్ హోల్స్ మనము ఐడెంటిఫై చేయడము, డ్రాబ్యాక్స్ ఏంటి, అది ఇంకా ఎంత బాగా రాయొచ్చు అనేది నా యొక్క రోల్ ఉంటుంది. సో నేను PubMed indexed articles, PubMed indexed జర్నల్స్కి, elsewhere జర్నల్స్కి, Springer nature జర్నల్స్కి editorial మెంబర్గా వర్క్ చేస్తున్నాను ప్రజెంట్. ఇవి కాకుండా నేను టూ బుక్స్ రచించానండి. హెచ్ఆర్ఎస్ఏ పబ్లికేషన్స్ అని రీసెంట్గా నావి ఫోర్ బుక్ చాప్టర్స్ అందులో పబ్లిష్ చేయడం జరిగింది. ఇవి కాకుండా నేను టెన్ పేటెంట్స్ దాకా చేశానండి, ఇంటర్నేషనల్ పేటెంట్స్. అందులో నాలుగు యూకే పేటెంట్స్, ఒక జర్మన్ యూటిలిటీ పేటెంట్ అని, నెక్స్ట్ ఇండియన్ పేటెంట్ కూడా ఒకటి చేయడం జరిగింది.
రొమ్ము క్యాన్సర్కు ఎలాంటి మందులు వాడొచ్చు, వ్యాధి నయమయ్యేందుకు అనుసరించాల్సిన చికిత్సా విధానాలను తన వ్యాసాల్లో ఆంకాలజీ వైద్యులకు సూచించింది సుష్మా. ప్రస్తుతం ఆంకాలజీలో ఐసీఎంఆర్ భాగస్వామ్యంతో ఓ ప్రాజెక్టు చేపట్టాలని అనుకుంటున్నట్లు చెబుతోంది.
ఇవి కాకుండా నేను ఆల్మోస్ట్ ఫిఫ్టీ కాన్ఫరెన్సెస్ దాకా అటెండ్ అయ్యాను. Starting from my student life ఇప్పటిదాకా ఒక ఫిఫ్టీ దాకా అటెండ్ అయి ఉంటాను. అందులో ఒక టెన్ టు ఫిఫ్టీన్ వరకు నాకు best oral and poster presentations awards రావడం జరిగింది డ్యూరింగ్ స్టూడెంట్ లైఫే. అందులో నాకు బెస్ట్ అనిపించింది అంటే ఒమిక్స్ కాన్ఫరెన్స్ హైదరాబాద్లో జరిగింది. దాంట్లో నేను జీరియాట్రిక్స్ పాలీఫార్మసీ గురించి నేను పోస్టర్ ప్రజెంట్ చేశాను. బయోజెనసిస్ అని గ్లోబల్ క్యాన్సర్ సమ్మిట్ ఐఐఎస్సి బెంగళూరులో టూ థౌజండ్ ఫిఫ్టీన్లో కాన్ఫరెన్స్ జరిగింది. అందులో బ్రెస్ట్ క్యాన్సర్ మీద మేనేజ్మెంట్ మీద నేను చేశాను. నేను ఇంటర్న్షిప్లో ఉన్నప్పుడు నేను college Raipur college is tied up with R D T hospital అనమాట. సో అక్కడున్న బ్రెస్ట్ క్యాన్సర్ కేసెస్ అన్ని తీసుకొని నేను ఒక పేపర్ రాయడం జరిగింది. అందులో నాకు బ్రెస్ట్ క్యాన్సర్ మీద మేనేజ్మెంట్ అంటే ఏ రకమైన డ్రగ్స్ వాడితే బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ట్రీట్ చేయొచ్చు అనేది అందులో మాట్లాడడం జరిగింది. నేను రాసిన మోస్ట్ ఆఫ్ the publish చేసిన పేపర్స్లో గుడ్ పేపర్స్ అంటే నేను నా పిహెచ్డి పేపర్స్ అండి, Q two and Q four జర్నల్స్లో publish చేశాను. మా గైడ్ కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. ప్రజెంట్ నేను కాన్సన్ట్రేట్ చేస్తుంది ఆంకాలజీ ఫీల్డ్లో ఐసీఎంఆర్తో టైఅప్ అయ్యి ఏదైనా ప్రాజెక్ట్ చేద్దామని అనుకుంటున్నాను. దానికోసమని డాక్యుమెంటేషన్ మొత్తం కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. గవర్నమెంట్ సైడ్ నుండి నాకు ఫండెడ్ ఏదైనా దొరికితే బాగుండు అనిపిస్తుంది.
తమ కుమార్తెలో చిన్నతనం నుంచి ఏదైనా పట్టుదలతో శ్రమించి సాధించే తత్వం ఉందని సుష్మా తల్లిదండ్రులు చెబుతున్నారు. ఈ స్థాయికి ఎదగడం గర్వంగా ఉందని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఆమె డాక్టర్ ఆఫ్ ఫార్మసీ చేసి మరియు బీబీఎం చేసి ఎల్ఎల్బి చేసి మరియు పిహెచ్డి చేసి ఆంకాలజీ రీసెర్చ్ వింగ్లో బెస్ట్ సైంటిస్ట్ అవార్డు రావడము మాకు, మా కుటుంబానికి, మా వంశానికి కూడా చాలా గర్వకారణము. మేము చాలా సంతోషిస్తున్నాము ఈ విషయంలో. అప్పటి నుంచి కూడా తాను చదువు పట్ల చాలా ఆసక్తి కలగ కలిగి ఉండి టెన్త్ క్లాస్లోను, ఇంటర్మీడియట్లోను మరియు డిస్టింక్షన్లోనే పాస్ అయింది. డాక్టర్ ఆఫ్ ఫార్మసీ మా ఇండియాలో మొదట స్టార్ట్ చేసినప్పుడు నా యొక్క ఇన్స్పిరేషన్తో ఆమె తీసుకోవడం జరిగింది. అందులో కూడా గోల్డ్ మెడల్ సాధించింది. తర్వాత సర్వైకల్ క్యాన్సర్లో చాలామంది డయాగ్నోసిస్ కాకనే చనిపోతున్న కారణాన ఆమె క్యాన్సర్ పైన రీసెర్చ్ వర్క్ స్టార్ట్ చేయడం మొదలుపెట్టింది. ఆమె డెడికేషన్ వర్క్ రాత్రిలో కూడా చాలాసేపు మేల్కొని వర్క్ చేసేది. ఇప్పటి వరకు డెబ్బై ఇంటర్నేషనల్, నేషనల్ ఆర్టికల్స్ కూడా ఆమె పబ్లిష్ కావడం జరిగింది.
క్యాన్సర్ గురించి అవార్డు తెచ్చుకుంది. బాగా పుస్తకాలు చదువుతుంది, పుస్తకాలు కూడా రాస్తుంది.
మహిళలు అత్యధిక మంది ఎదుర్కొంటున్న తీవ్ర అనారోగ్య సమస్యల్లో గర్భాశయ ముఖద్వార, రొమ్ము క్యాన్సర్లు ముఖ్యమైనవి. వీటి మీద పరిశోధన చేస్తూ సమాజానికి ఏదైనా చెయ్యాలని తపన పడుతున్న సుష్మా తన ప్రయత్నాల్లో మరింత సక్సెస్ కావాలని కోరుకుందాం.